Hi friends, Aadhaar కార్డులో కొత్త జిల్లా చేంజ్ చేసుకోవాలన్నా, అలాగే కొత్తగా పెళ్ళయిండే వాళ్ళు అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా ఆధార్ సెంటర్కి పోవాల్సిన అవసరమే లేదు. ఆధార్కి మొబైల్ లింక్ ఉంటే మీరే డైరెక్ట్గా చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓపెన్ చేయండి. W W dot U I D dot gov dot in అని ఎంటర్ చేయండి. తర్వాత ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా వస్తుంది. డౌన్లోడ్ ఆధార్ మీద క్లిక్ చేయండి. డాష్బోర్డ్ మీద క్లిక్ చేయండి. లాగిన్ చోట క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ నెంబరు, క్యాప్చర్ ఎంటర్ చేయండి. అక్కడ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్, ఏ నెంబర్ అయితే లింక్ ఉందో ఆధార్కి మొబైల్ లింకు, ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయండి. ఇలా వస్తుంది. అడ్రస్ అప్డేట్ మీద క్లిక్ చేయండి. అప్డేట్ అడ్రస్ చోట క్లిక్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయండి. అక్కడ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ మీరు పిన్ కోడ్ ఎంటర్ చేస్తే మీ pin code pin code enter చేసిన తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకుంటే కొత్త జిల్లా అవే చూపిస్తుంది. మీ జిల్లా ఏదో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ప్రూఫ్స్ ఇక్కడ చూడండి. ఇందులో మీ దగ్గర ఏ ప్రూఫ్ అయితే ఉందో ఆ ప్రూఫ్ అప్లోడ్ చేయండి. కొత్త జిల్లాలకైతే ఓటర్ కార్డు ఉన్నా అది అప్లోడ్ చేయండి, అయిపోతుంది. కొత్తగా పెళ్ళయిండే వాళ్ళు ఒక సర్టిఫికెట్ ఉంటుంది. ఆ సర్టిఫికెట్ మీద ఎంఆర్ఓతో సంతకం పెట్టించుకోండి. ఆ సర్టిఫికెట్ అడ్రస్ చేంజ్కి యూజ్ అవుతుంది. ఆ సర్టిఫికెట్ అప్లోడ్ చేయండి, అయిపోతుంది. అప్లోడ్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి.
ఒకసారి చెక్ చేసుకోండి, మీరు మీ డి మీరు ఇచ్చిన డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. లేకపోతే బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఎడిట్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అన్నీ కరెక్ట్గా ఉంటే ఇక్కడ టిక్ పెట్టి ఓకే కొట్టండి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అక్కడ టిక్ పెట్టండి. మళ్ళీ ఇక్కడ టిక్ పెట్టి మేక్ పేమెంట్ మీద క్లిక్ చేయండి. దీనికి వచ్చేసి మీరు ఫీజు ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. నెట్ బ్యాంకింగ్తో అన్నా చేయండి, లేదంటే క్యూఆర్ స్కాన్ వస్తుంది దాంతో అన్నా చేయండి. మీరు ఫిఫ్టీ రూపీస్ పే చేసేస్తే అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. సెవెన్ డేస్ లోపల మీ ఆధార్ అప్డేట్ అయిపోతుంది. అడ్రస్ చేంజ్ కానీ కొత్త జిల్లా కానీ మీకు సెవెన్ డేస్ లోపల అప్డేట్ అయిపోతుంది. ఇక్కడ అక్నాలజ్మెంట్ డౌన్లోడింగ్ చేసుకోండి. సెవెన్ డేస్ తర్వాత చెక్ చేసుకోండి, అయిపోయి ఉంటుంది.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.